Hello my dear friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్ని వ్లాగ్ చూసేద్దాం పదండి. ఈ వ్లాగ్ ఏంటంటే నా మేనకోడళ్ళకి పుట్టు వెంట్రుకలు తీస్తారు కదా, ఆ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ కూడా ఇప్పటిది కాదండి, ఎప్పుడో 2021లో షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అది ఆ వీడియో పెడదాం పెడదాం అనుకునే మర్చిపోయాను. నాకు ఈరోజు ఈ వీడియో కనిపించింది. సరే జస్ట్ ఒక మెమొరీ లాగా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో ఎడిట్ చేస్తున్నాను. ఈ వీడియో జస్ట్ టైం పాస్ లాగా చూడాలి అనుకుంటే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఈ చిన్ని వ్లాగ్ చూసేద్దాం. ఇక్కడ ఫొటోస్లో కనిపిస్తుంది మా తాత, మా నానమ్మ, మా నాన్న వీళ్ళనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే 1 year అవుతుందండి, మా పెద్దనాన్న కూడా చనిపోయారనమాట. సో ఈ ఊరు వచ్చేసరికి కాలేపల్లి అండి. తిరుపతి దగ్గర రాయల చెరువు వస్తుంది. రాయల చెరువు లోపలికి వెళ్తే కాలేపల్లి వస్తుంది అనమాట. మా నాన్న పుట్టి పెరిగిన ఊరు ఇదే, మా ఊరు ఇదే అనమాట, కాలేపల్లి. సో మా అమ్మ వాళ్ళు ఉండేదైతే బెంగళూరులోనే, కానీ పుట్టి వెంట్రుకలు మాత్రం మన కులదైవంకి అంటే మన ఇంటి దేవుడి దగ్గరే పుట్టి వెంట్రుకలు తీయించాలి కాబట్టి మేము మా ఊరికి వెళ్ళి అక్కడ మా ఇంటి దేవుడి దగ్గర పుట్టి వెంట్రుకలు తీసామన్నమాట. సో మా సైడు ఫస్ట్ పుట్టి వెంట్రుకలు 9వ నెలలో లేకపోతే 11వ నెలలో లేదంటే 3వ సంవత్సరంలో తీస్తారండి. మా మోక్షికి 5th month ఉన్నప్పుడు మా నాన్న చనిపోయారు కాబట్టి ఇంకా మేము 3వ సంవత్సరంలో మా మోక్షికి లక్కీకి ఇద్దరికి కలిపి పుట్టి వెంట్రుకలు తీసామన్నమాట. సో మా ఇంటి కులదేవుడు గుర్రప్ప స్వామి. మేము పిల్లలకి ఫస్ట్ టైం మా ఇంటి దేవుడికే వెంట్రుకలు తీస్తామన్నమాట. తర్వాత మేము వెంకటేశ్వర స్వామికి వెంట్రుకలు తీస్తాం. అంటే ఫస్ట్ టైం పుట్టి వెంట్రుకలు తీయడం మాత్రం మా ఇంటి దేవుడికి. తర్వాత మేము మళ్ళీ ఇంకొకసారి పిల్లలకి గుండు చేయిస్తాం కదా, అప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇస్తామన్నమాట. అంటే మా ఇంట్లో అలాగా సాంప్రదాయం ఉందన్నమాట. మా ఇంటి దేవుడు గుర్రప్ప స్వామి అండి. మా ఇంట్లో పిల్లలు పుట్టినా కూడా ఫస్ట్ పేరు మేము గుర్రప్ప స్వామి పేరే పెడతాము. ఆడపిల్ల పుట్టిందనుకోండి గుర్రమ్మ అని పేరు పెడతాము. మగపిల్లాడు పుట్టాడు అనుకోండి గుర్రప్ప అనో గురవయ్య అనో ఇలా ఫస్ట్ పేరు పెడతాం అనమాట. తర్వాత మనం ఏ పేరైనా పెట్టుకోవచ్చు. చాలామందికి గుర్రప్ప స్వామి ఇంటి దేవుడు ఉన్నా కూడా కొంతమందికి యాట పొంగళ్ళు పెడతారు, కొంతమంది పాల పొంగళ్ళు పెడతారు. మా సైడ్ అయితే మేము పాల పొంగళ్ళే పెడతామన్నమాట. మాకు యాట పొంగళ్ళు పెట్టే అలవాటు లేదు. పూజకు కావాల్సిన అన్నీ కూడా మేము ఇంట్లో దేవుడి దగ్గర నట్టింట పెట్టి అక్కడ పూజ చేసి తర్వాత గుడికి తీసుకొని వస్తామండి. గుడికి వచ్చిన తర్వాత మళ్ళీ గుడిలో మనం అంటే పాల పొంగళ్ళకి కావాల్సినటివన్నీ కూడా మేము ఇంటి దగ్గరే రెడీ చేసుకొని గుడి దగ్గరికి తీసుకొని వస్తాము. గుడి దగ్గరికి తెచ్చిన తర్వాత ఇక్కడ పొయ్యి వెలిగించి అక్కడ పొంగళ్ళు చేసి దేవుడికి నైవేద్యం పెడతామన్నమాట.
నువ్వు మంచి బిడ్డ అయిపోయినావు కదా. సో ఇలా పాల పొంగళ్ళు చేసి దేవుడికి నైవేద్యం పెట్టి పూజ చేస్తామన్నమాట. గుర్రప్ప స్వామికంటూ సపరేట్గా విగ్రహం కానీ అలా ఏముండదండి. మేము ఇలా అంటే మా సైడ్ ఎలా తెలుసా, మా అత్తగారు సైడ్ ఎలాగంటే మాకు జమ్మి చెట్టు ఉంటుందన్నమాట. జమ్మి చెట్టు కింద పుట్టలాగా పుట్ట ఉంటుంది. ఎక్కడైనా సరే జమ్మి చెట్టు ఉంటే అక్కడ పుట్ట కంపల్సరీ ఉంటుంది. ఆ పుట్ట దగ్గరే మేము రాళ్ళు పెట్టుకొని గుర్రప్ప స్వామికి పూజ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ మా నాన్న వాళ్ళ ఊర్లో ఏంటంటే ఇలా గుడిలాగా కట్టి ఇక్కడ విగ్రహం ఏమీ లేదు. అక్కడ బాక్స్ లాగా ఉంది చూడండి, ఆ బాక్స్లో శివలింగము ఇంకా చాలా ఏవేవో కొన్ని కొన్ని వస్తువులన్నీ ఉంటాయన్నమాట. ఆ వస్తువులన్నిటికీ గుర్రప్ప స్వామి అనుకుని మేము పూజ చేస్తాం. సో ఈ వీడియో 2021లో అని చెప్పాను కదా, అప్పుడప్పుడే నేను యూట్యూబ్లో టిప్స్ వీడియోస్ పెట్టేదాన్ని. అప్పుడు కొద్ది కొద్దిగా వ్యూస్ వచ్చేటివి నాకు. సో అప్పుడు తెలియదన్నమాట ఇలా వీడియో తీయాలి, యూట్యూబ్లో పెట్టచ్చు, వ్లాగ్స్ లాగా పెట్టచ్చు అని తెలుసు, కానీ నేను వ్లాగ్ లాగా పెడదామని అయితే తీయలేదు. నాకు ఎప్పుడైనా సరే ఏదైనా పండగలు కానీ ఏ వచ్చినా కూడా వీడియోలు తీసుకుని అది ఒక మెమరీ లాగా చూసుకుంటూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. అలా తీసిన వీడియోనే కానీ యూట్యూబ్లో పెట్టాలి, వ్లాగ్స్ లాగా పెట్టాలని తీసిన వీడియో అయితే అసలు కాదు. అలా తీసినట్టుంటే ఇంకా నీట్గా క్లారిటీగా తీసిండేదాన్ని, అప్పుడు అంత ఐడియా లేదనమాట. సో మనం ఇలా గుర్రప్ప స్వామి పూజ చేసేటప్పుడు గుర్రప్ప స్వామి ఎవరి ఒంటిపైకైనా వస్తారు. అలా వచ్చి అక్కడ వెంట్రుకలు తీసే కత్తి ఒకటి ఉంటుందన్నమాట. ఆ కత్తితో ఫస్ట్ ఆయన గుర్రప్ప స్వామి పుట్టు వెంట్రుకలు తీస్తారనమాట. ఇక్కడ మా పెద్దనాయన ఒంటిపైకి గుర్రప్ప స్వామి వచ్చారండి. మా పెద్దనాన్న ఇక్కడ పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీస్తున్నారు.
మా పెద్దనాన్న ఒంటిపైకి దేవుడు వచ్చారు అని చెప్పాను కదా, ఇక్కడ కత్తి పట్టుకొని తిరుగుతున్నారు చూడండి, ఆయన మా పెద్దనాయన అనమాట. మా నాన్న తోడబుట్టిన ఆయన. ఆయన ఇప్పుడు రీసెంట్గా చనిపోయారండి. 1 year అవుతుంది. 1 year కూడా కాలేదు, 8 months అవుతుంది అనమాట ఆయన చనిపోయి. హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయారు. ఈ వీడియో చూసినప్పుడు నాకు ఆయన గుర్తొచ్చారనమాట. సో అట్లీస్ట్ ఈ వీడియో అయినా షేర్ చేసుకుందాం అన్నట్లే పెడుతున్నాను దీన్ని. మా సైడ్ పిల్లలకి పుట్టి వెంట్రుకలు అయితే మేనమామ తీస్తారండి. మా సుకన్యకి ముగ్గురు అన్నలు ఉన్నారు, కానీ పాపం వాళ్ళు ఆ టైంకి రాలేకపోయారనమాట. వాళ్ళకి సూతకం ఉన్నిందని చెప్పి రాలేకపోయారు వాళ్ళు ఆ టైంకి. ఇంకా మా ఆయనే మేనమామ స్థానంలో ఉండి పిల్లలకి పుట్టి వెంట్రుకలు తీశారు. ముందుగా ఇలా మేనమామ వెంట్రుకలు కట్ చేస్తారనమాట. తర్వాత మంగళోళ్ళని పిలిపిస్తాము, వాళ్ళు గుండు చేస్తారు. మంగళ వాళ్ళు కూడా ఎవరిని పడితే వాళ్ళని పిలిపించకూడదండి. మా ఊర్లో ఇలా వెంట్రుకలు తీయడానికి అని చెప్పి, అంటే ఇలా పుట్టి వెంట్రుకలు తీయడానికి అని చెప్పి ఉన్నారనమాట. అంటే వాళ్ళ వంశం వాళ్ళు మాత్రమే తీయాలన్నట్లు మాకు అదొక సాంప్రదాయం ఉంది. వాళ్ళని పిలిపించి ఇలా పుట్టి వెంట్రుకలు తీపిస్తామన్నమాట.
తల బాగా నమస్తే కదా.
బాగా కూర్చోబెట్టుకా.
పాలు బాగా మడత పెట్టుకోండి.
కూర్చోబెట్టుకో.
నీళ్ళు కొంచెం చల్లపా. తలకాయ పట్టుకో.
మీరు దగ్గరికి వచ్చి చూస్తున్నావా?
అమ్మ పో, ఆడ బాటిల్ నీళ్ళు ఉన్నాయి, ఎత్తుకురా పో. కింద బయట ఉంచురు. ఈడ్రా. మోక్షి హాయ్ బోయ్, హాయ్ బోయ్.
బాయ్ అంట. నువ్వు ఆడే కూర్చోమ్మా, నువ్వు ఆడే కూర్చో. కత్తి మార్చుకో బ్లేడా.
మా మోక్షి లక్కీ అంటే ఏదో చెప్పలేనంత ప్రేమ అండి వాళ్ళంటే నాకు. మా మోక్షి అయితే అంటే నాకు 2 సిజరీనే అయ్యిందనమాట. సి సెక్షనే జరిగింది కాబట్టి 2 సి సెక్షన్ అంటే మీకు తెలుసు కదా, పిల్లలు పుట్టిన ఒక 3 days వరకు వాళ్ళని సరిగ్గా మనం చేతికి తీసుకోలేము, ఎత్తుకోలేము, పాలు తాగబెట్టలేము, అలా ఉంటుంది కదా. మా మోక్షి అయితే మా సుకన్యకి నార్మల్ డెలివరీ అయిందనమాట. ఫస్ట్ టైం మా మోక్షిని లేబర్ రూమ్లో నుంచి బయటికి తీసుకొచ్చి ఫస్ట్ టైం నేనే ఎత్తుకున్నాను దాన్ని. ఇప్పటికీ మా మోక్షిని చూస్తే నేను దాన్ని పసిబిడ్డలాగా ఎత్తుకున్నదే గుర్తు వస్తుంది నాకు. మా మోక్షి పుట్టిన తర్వాత ఆ 3 డేస్ హాస్పిటల్లో మా సుకన్యతో నేనే ఉన్నాను. నాకు పిల్లలంటేనే చాలా ఇష్టం అండి. అందులోనూ ఆడపిల్లలంటే నాకు ఇంకా చెప్పలేనంత ఇష్టం అనమాట. మా మోక్షి అంటే నాకు చాలా ఇష్టం అదంటే. ఇంకా మా లక్కీ, ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. మా నాన్న చనిపోయిన 3 మంత్స్కి మా సుకన్య ప్రెగ్నెంట్ అయిందనమాట. సో సేమ్ మా నాన్నే పుట్టారండి నిజంగా చెప్పాలంటే. ఆడపిల్లగా పుట్టింది కానీ అన్నీ మా నాన్నలాగానే అనమాట. మా మోక్షి ముక్కు కానీ నోరు కానీ ఫేస్ కానీ అంతా మా నాన్నలాగే. మా నాన్న చనిపోయారు కానీ మా లక్కీ రూపంలో మళ్ళీ మా దగ్గరకు వచ్చేసారు. అది నేను చాలా నమ్ముతాను. మా లక్కీ కరెక్ట్గా అది ఎంత బాగా మాట్లాడుతుంది తెలుసా. కరెక్ట్గా ఒక 4-5 డేస్కి ఫోన్ చేస్తుంది. మామూలుగా ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, వీడియో కాల్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఒక వారం తర్వాత ఫోన్ చేస్తుంది, అత్త నిన్ను చూడాలనిపిస్తుంది అత్త, నువ్వు నా కళ్ళకు వచ్చావత్త, ఎప్పుడు వస్తావు అత్త, నిన్ను చూడాలని ఉంది అత్త. సేమ్ మా నాన్న కూడా ఇలాగే మాట్లాడేవారండి. వారం కన్నా వారం లేదా 10 రోజులకైనా సరే నన్ను చూడాలన్నమాట మా నాన్న. ఎప్పుడు వస్తావు నాయనా, ఎప్పుడు వస్తావు నాయనా, లేదా నేనే వస్తాను నాయనా నిన్ను చూడడానికి అని చెప్పి ఇదేలాగా మాట్లాడేవాళ్ళు. మా మోక్షి లక్కీ అంటే ఎంత ప్రేమో ఇంక ఇలా మాటల్లో చెప్పలేనండి ఆ ప్రేమని. ఉన్నట్టుండి సడన్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. మా అమ్మ అనుకుంటుంది నన్ను చూడడానికి వచ్చిందేమో అని, కానీ కాదు, మా మోక్షి లక్కీని చూడడానికి వెళ్తాను. మా అమ్మకి ఏంటండి, మా అమ్మ చాలా హ్యాపీగా ఉంటుంది, మనవరాళ్ళు కోడలు కొడుకుతో హ్యాపీగా ఉంటుంది. నాకు ఉన్నట్టుండి వాళ్ళని చూడాలనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ఫొటోస్ వీడియోస్ చూసుకుంటూ ఉంటాను. వాళ్ళ అత్త నిన్ను చూడాలనిపిస్తుంది అన్నట్లు నేను అలా చెప్పుకోలేను కదా. సో అందుకనే ఉన్నట్టుండి సడన్గా వెళ్ళిపోతాను అనమాట. సడన్గా చూసి షాక్ అయిపోతారు వాళ్ళు, అత్త ఎప్పుడు వచ్చావు అని. ఇంకా ఇలా పుట్టి వెంట్రుకలు తీసిన తర్వాత చెవులు కూడా కుడతారండి. కానీ నేనే చెవులు మాత్రం కుట్టబాకండి అని చెప్పాను. మా నిత్యాకి వేదకు అలాగే పుట్టి వెంట్రుకలు తీసినప్పుడు చెవులు కుట్టిన వాళ్ళు, అంటే చెవులు కుట్టే వాళ్ళు ఉంటారు కదా ఆచార్లు, వాళ్ళు సరిగ్గానే కుట్టలేదన్నమాట. అందుకే నేను కుట్టిబాకండి అని చెప్పేశాను. అందుకే జస్ట్ పువ్వు ఉంటుంది కదా, పువ్వుతో మాత్రం చెవులకి తాకిచ్చారంతే, చెవులు కుట్టలేదు.
ఏ ఏ ఏ పడేసి డబ్బులు తీసుకుని కవర్ పడేసింది.
ఇంకా పూజ అంతా అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంకా ఇంటికి వస్తున్నాం అన్నమాట. నేను ఆల్రెడీ గుళ్ళో ఒక బుట్టలాగా ఉన్నింది చూపించాను కదా, ఆ బుట్టలో మేము శివలింగము ఇవన్నీ పెట్టి పూజ చేస్తామని చెప్పాను కదా. ఆ బుట్టని తెల్లారుజామున, అంటే ఈ పూజ అంతా జరగకముందు తెల్లారుజామున ఆ బుట్ట తీసుకెళ్ళి మడిలో పెట్టి మడిలో పూజ చేస్తాం అన్నమాట. అది తెల్లారుజామున జరిగింది ఆ పూజ అంతా కూడా. అదంతా నేనేం వీడియో షూట్ చేయలేదు. ఆ బుట్టని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ గుళ్ళో పెట్టి ఈ పూజ అంతా చేస్తాము. అదంతా కూడా నేను వీడియో షూట్ చేయలేదన్నమాట. జస్ట్ ఇక్కడ గుళ్ళో తీసిన వీడియో మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయన్నమాట, అవేవి వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఇక్కడికి ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా వచ్చిన చుట్టాలందరికీ భోజనాలు అయితే క్యాటరింగ్కి చెప్పేసామన్నమాట. వంట చేసే అంత టైం అక్కడ ఎవరికీ లేదు, అందుకని క్యాటరింగ్ వాళ్ళకి చెప్పేసాము. ఇంకా తెచ్చిచ్చేసారు వాళ్ళు. సో ఇక్కడ వరకు వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. నాకెప్పుడు వ్లాగ్స్కి వాయిస్ ఓవర్ ఇవ్వడమే కానీ ఇలా ఫ్యామిలీతో ఉండే వీడియోస్కి ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలో నాకు తెలియదు అనమాట. సో ఏదో నాకు వచ్చినట్లు వాయిస్ ఓవర్ ఇచ్చాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.